ఖమ్మం జిల్లా వైరా వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాల పనితీరుపై సిపిఎం డివిజన్ కార్యదర్శి భూక్యా వీరభద్రం రైతు సంఘం నాయకులతో కలిసి పరిశీలించారు. కొనుగోలు కేంద్రాలకు రైతులు తెచ్చిన ధాన్యాన్ని తేమ శాతం పేరుతో కాలయాపన చేయడం పూర్తిగా అన్యాయమని భూక్యా వీరభద్రం ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాన్ ప్రభావంతో పంటలు తీవ్రంగా నష్టపోయిన సమయంలో ఇలాంటి ఆలస్యాలు రైతులను ఇంకోసారి దెబ్బతీస్తాయని ఆయన తెలిపారు. తేమ శాతం పేరుతో వరుసగా రోజులు వేచి ఉండాల్సి రావడం వల్ల రైతులు రవాణా ఖర్చులు, పంట నాణ్యత కోల్పోవడం వంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. వెంటనే ధాన్యం కొనుగోలు చేపట్టి రైతులకు న్యాయం చేయాలని, ప్రతి గ్రామంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే సమస్యలు భారీగా తగ్గుతాయని డిమాండ్ చేశారు.
ఇప్పుడు వేసేదే అది గవర్నమెంట్ ఆఫీస్ ఎప్పుడు
సరే, వాళ్ళది కూడా పని సాగాల, రైతు ధాన్యం కూడా వేసిన ధాన్యం కిందికి పోకుండా ఉండాలి.
అది మనమేమో కష్టపడి చేస్తున్నాం.
పని కూడా నాలుగు రోజులు ఎక్కువ.
రూపాయి తీసుకుని ఉన్నారు భోజనం. కాదు కాదు, పూర్ణయ్య గారి.
పూర్ణ.
మంచిది.
ఏ రవి
పత్తంచులు పత్తంచులు పోతున్నాయి.
ఐదు
అవి ఆఫ్ చేసి కొత్త ఇవ్వాలి.
అయిపోయిన తర్వాత బస్తాలు నడిచినా నడవకపోయినా కూడా మనకి పని అయితే నడుస్తుంది. పోయిన బండి అయితే ఆడ ఆగలేదు, షార్టేజ్ రాలేదు, వాటికి కటింగ్ అని మాట్లాడు, ఒక ఇటు కూడా కటింగ్ రాలేదు.
ఒకవేళ కటింగ్ వచ్చి రైతులకి అయితే ఏం సంబంధం లేదు.
కటింగ్ వస్తే సంబంధం లేదు. కటింగ్ అనేది బాధ్యత కాలేదు. కారినా ఎత్తినా ఏం చేసినా కూడా ఆశించుకుంటాం. ఏ గ్రేడ్ సరిపోతుంది.
ఏ గ్రేడ్ వచ్చినా ఈ క్వాలిటీ బస్తాలు ఇస్తే మంచిగా
క్వాలిటీ మాత్రం ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ బాగుంది.
మీరు ఇట్లా
అట్లా చేసుకుని మళ్ళీ నార్మల్గా పార్టీ.
పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు వైరా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ ని సిపిఎం పార్టీ వైరా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి వరి ధాన్యం కొనుగోలు అన్ని అంశాలు కూడా రైతులతో మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కొనుగోలు కేంద్రంలో కొనుగోలు రెగ్యులర్ గా జరుగుతూ ఉంది. కానీ కావాల్సినటువంటి కొనుగోలు జరిగిన వెంటనే రైతులకు టోకెన్ జారీ చేయడం కానీ టోకెన్ తో పాటు వాళ్ళు రావాల్సిన డబ్బులు వేయటంలో కొంత జాప్యం జరుగుతూ ఉంది. ఇది ప్రధాన సమస్యగా ఇక్కడ ఉంది. వెంటనే ప్రభుత్వం దీనికి సంబంధించిన అధికారులు వెంటనే రైతులకి కొనుగోలు చేసిన ధాన్యం కొనుగోలు అమ్మినటువంటి రైతులు టోకెన్లు ఇవ్వాలి. వెంటనే వాళ్ళ డబ్బులన్నీ కూడా బ్యాంకులో జమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటు కొనుగోలు కేంద్రంలో సంబంధించిన బస్తాలు, నాణ్యమైనటువంటి బస్తాలు కూడా సరఫరా చేయాల్సిన అవసరం ఉందనేది మేము గమనిస్తా గమనించాం. రైతులు కూడా పాడైపోయినటువంటి చినిగినటువంటి బస్తాలు ఇవ్వటం వల్ల ధాన్యం ఆగం అవుతుందనేది ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అందుకోసం సంబంధించిన అధికారుల దృష్టి కూడా తీసుకెళ్లాం. నాణ్యమైన బస్తాలు ఇచ్చి కొనుగోలు కేంద్రంలో ధాన్యం వచ్చినట్టు వచ్చినట్టు శాతం అనేది దాని ప- ఇప్పుడు క్వాలిటీగానే ధాన్యం వస్తా ఉంది, శాతం తగ్గట్టుగా వస్తుంది. కాబట్టి కొనుగోలు వెంటనే విస్తృతంగా స్పీడ్ అప్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని సిపిఎం అభిప్రాయపడింది. అనేక కొనుగోలు కేంద్రాల్లో అనేక సమస్యలు వస్తా ఉన్నాయి. వాటన్నిటి కూడా ప్రభుత్వం సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలి చేస్తూ సమస్య ఉత్పన్నం కాకుండా ప్రభుత్వం ఈ సంవత్సరం రైతు పండించినటువంటి వరి గాని, పత్తి గాని, మిర్చి గాని ఏ ధాన్యమైనా వెంటనే కొనుగోలు కేంద్రాల్లో గాని మార్కెట్లో ధాన్యాన్ని కొను కొనుగోలు చేసి రైతుకి అండగా నిలబడాలని ఇవాళ సిపిఎం పార్టీ అభిప్రాయపడతాం.